జై శ్రీరామ్, జై శ్రీరామ్. రేపు 24వ తారీఖు ఇక్కడ నుంచి నువ్వు పట్టుకో. It's going on, just hold it, just hold it. 24, sorry 2024 జనవరి 22, అంటే మనకి ఇంకా 18 రోజులు ఉంది. ఈ 18 రోజుల్లో మనం ఏర్పాట్లు చేసుకుని దీపోత్సవం బాగా చేసి దీపావళి బాగా చేయాలి. ఆ రోజు ప్రతి గుడిలో దీపాలు వెలగాలి, ప్రతి ఇంట్లో దీపాలు వెలగాలి, ప్రతి గుండెల్లో దీపాలు వెలగాలి. అలాగే అయ్యప్ప ఒక్క 2 నిమిషాలు ప్లీజ్. అలాగే మనం బ్యానర్లు దండిగా వెయ్యాలి. ఎందుకంటే ఇది మన జాతికి ఖ్యాతి తెచ్చిన రోజు, మన జాతి మర్చిపోకూడని రోజు, స్వాభిమాన దివం, స్వాభిమాన శౌర్యం నిలబడినటువంటి రోజు. 600 సంవత్సరాల యుద్ధం, 6 లక్షల మంది బలిదానం తర్వాత మనం పొందిన గొప్ప విజయం రామజన్మభూమిలో. కాబట్టి ఆ రోజున మనం ఈ దీపోత్సవం అంతా చేయండి. ఒక ముఖ్యమైన పని దాంతోపాటు ఏమిటో చెప్పనా? అందుపెట్టు ఏంటో చెప్పనా? అవన్నీ ఎలాగే మీరు చేస్తారు, నేను చెప్పక్కర్లే. మీరు చేయాల్సిన అతి ముఖ్యమైన పని రామ వృక్షాన్ని నాటడం. రామ వృక్షం మీరు ఒక్కొక్కరు ఒక్కో మొక్క, అంటే ఏదో మొక్క కాకుండా అది ఫల పుష్పాలు. ఎందుకు అని చెప్తున్నా అంటే, రాములు వారు పట్టాభిషేకానికి అయోధ్య వచ్చారు కదా, మరి కొన్ని కోట్ల కోతులు వచ్చినాయి. ఫుడ్ ఇంద్రుడు వాళ్ళందరికీ ఏర్పాట్లు చేశారు. మరి ఇంద్రుడు కూడా సేవకుడే కదా, అన్నీ చక్కగా తిన్నాయంట. కాబట్టి రాములు వారు ఉన్న చోట హనుమంతుడు ఉంటాడు, హనుమంతుడు ఉన్న చోట వానరులు ఉంటాయి, నరులు ఉంటారు. అందరికీ మన జాతి ప్రపంచానికి నేర్పించింది సర్వేజన. కాబట్టి మనం వృక్షంలో కూడా దైవాన్ని చూస్తాం. అందుకనే తులసమ్మ అంటాం మనం. అలాగే భగవద్గీతలో అశ్వత్థ నారాయణుడు అని నేనే, అది నేనే అని చెప్పాడు కృష్ణుడు. కాబట్టి మనం ఏదో ఒక దేవతా వృక్షాన్ని రామవృక్షంగా ఒక టైటిల్ దానికి కట్టేసి అది నాటి కేర్ తీసుకోండి. ఇప్పుడు 140 కోట్ల మంది భారతీయులు, హిందువులు ఒక 80 కోట్లు వేసుకుందాం, 60 కోట్లు కచడా వెళ్ళిపోయినా మరి ఒకసారి ఊహించండి, 80 కోట్ల వృక్షాలు నాటితే, 80 కోట్ల మొక్కలు నాటి అవి 80 కోట్ల వృక్షాలు అయితే ఎంత పచ్చదనం, ఎంత ప్రశాంతత. కాబట్టి మొన్న కిస్మిస్లో ఓ కొమ్మను నరికేసి లైటింగ్ పెట్టేసే ఆ మూర్ఖులకి మనకి సాపత్యం ఎలా ఉంటుంది? మనం మొక్కలు వేస్తాం, మొక్కల్ని బతికిస్తాం, వృక్షాలని పెంచుతాం. దానికి రుజువు తిమ్మమ్మ మర్రిమాను, ఆడు పాతివరత్యం. చిన్న మొక్కనే మొక్క చేయి అన్నాడు రాజు, ఆవిడ పాతివత్యం నిరూపించుకోబడింది. కాబట్టి అటువంటి పతివ్రత మాతలు తల్లులు పుట్టిన దేశంలో మనం పుట్టాం. కాబట్టి వృక్షాన్ని మనం నాటడం ద్వారా జనాలకి, మనం పర్యావరణానికి హితం చేస్తున్న విషయం మరోసారి ప్రపంచానికి తెలుస్తుంది. అందుకని రామవృక్షాన్ని నాటే ప్రయత్నం చేయండి. అందరికీ పర్యావరణ హితము. రాముడు కోరుకున్నది ఆ పచ్చదనం. రాముడు తిరిగింది వనాల్లో కదా, అవునా? కృష్ణుడు తిరిగింది వనంలో అనుకోండి. సో కాబట్టి మనం అంతా వాళ్ళ వారసులం.
ఆవు గురించి ఒక మాట.
ఆవు ఎన్ని మాటలైనా చెప్పాలి. ఆవు, నిన్న ఒక అతను ఈ ఇంటర్వ్యూ ఇచ్చాడు సిగ్నేచర్ ఛానల్, ముస్లిం. మీరు గోమాంసం తింటారా అంటే తింటాను అని చెప్పాడు. అదేంటి సార్ పబ్లిక్గా చెప్తున్నారంటే, అతను తర్వాత కొన్ని మంచి మాటలు చెప్పాడు. ముస్లిమే, బట్ నేను ఆ కింద కామెంట్ కూడా పెట్టాను, I support his words అని. ఏంటంటే తింటానని కావాలని చెప్పానండి, కానీ యాక్చువల్గా తిన్నాను నేను,
మానేసి
మానేశాను. కానీ ఎందుకు చెప్పానంటే మీకు తెలియాలని చెప్పాను. ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతుంది, తింటున్నారు.
అవైలబిలిటీలో ఉంది.
అసలు ఎందుకు దొరుకుతుంది? అది నిషేధం కాదు కాబట్టి. ఒక ముస్లిమే చెప్తున్నాడు, కౌ యొక్క మాంసం తినడాన్ని నిషేధించండి అని చెప్తున్నాడు. మరి మనం ఎంత చెప్పాలి? హుండీల్లో డబ్బులేసే మహాభక్తులందరికీ నా విన్నపం, కాగితం మీద రాసి గోవధ నిషేధించండి, గోవుని రక్షించండి అని కాగితం హుండీలో వేయండి అని నేను చెప్పానుగా, ఎప్పుడో చెప్పాను, 6-7 ఏళ్ళ నుంచి చెప్తున్నా.
డబ్బులకు బదులు కాగితాలు వెళ్తాయి చెప్తున్నారు.
అందుకని హుండీలో మీ మనసులో ఉన్న ఇటువంటి సమస్యని కాగితం మీద రాసి వేయండి. మళ్ళీ ప్రింటింగ్ చేసి పంచిపెట్టేసి మళ్ళీ వేయకండి, అదవుతాయి మరి బద్ధకం. మీరే పెన్నతో రాయండి మీ మనసులో ఉన్న బాధ, ఏదో సమస్య, అది హుండీలో వేయండి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాం, తండ్రి గోవిందా, గోవింద్ని రక్షించు తండ్రి, ఈఓ గారు, చైర్మన్ గారు దీని మీద దృష్టి పెట్టండి, ఓ కాగితం రాసి వేయండి. ఇంకో సమస్య వేయండి, ఇంకో సమస్య వేయండి. ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒకటి కళ్ళు తెరిపించబడతాయి. మనం కేవలం డబ్బులు ఇస్తే అన్నయ్య పట్టుకెళ్ళి ఆ జాతరకి ఇచ్చేస్తాడు, అన్నయ్య పట్టుకెళ్ళి మళ్ళీ పాస్టర్ల జీతాలకి ఇచ్చేస్తాడు. అది మారరు. ఆ విషయంలో అన్నయ్య ఎప్పుడూ తగ్గేది లేదు అంటుంటాడు. అందుకే దాన్ని ఏమంటారు, పరకామని బయటకు వచ్చేసింది ఈజీగా పట్టుకోవడానికి. కాబట్టి మీరు ఈ వృక్షాల విషయం జనవరి 22న రామవృక్ష స్థాపన చేయండి. అలాగే గోమాతను రక్షించే విషయంలో ఈ చిత్తూరు జిల్లా దరిద్రంగా తయారు చేశారు. 20-25 ఏళ్ల క్రితం చిత్తూరు జిల్లా అంటేనే ఆవులకి పెద్ద ప్రసిద్ధి. ఇప్పుడు ఆవులే లేవు, అన్ని పందులే. పందుల మీద హెచ్ఎఫ్, అది అసలు ఆవే కాదు, దరిద్రం.
హెచ్ఎఫ్
దాని కోత చూశారుగా, ఆవు అంబానును అని చిన్నప్పుడు చదువుకున్నాం.
ఇది ఆ అని వస్తుంది.
ఇది అంటదా? ఇది అంటదా?
ఆ.
అంటది అది. ఎందుకని? దీని పుట్టుక సంకర, దీని కోత వంకర, అర్థం చేసుకో శంకర, లేకపోతే నేను ఎత్తిన కంకర. అర్థమైందా? అందుకని మీరు మన ఆవుల్ని పెంచే ప్రయత్నం చేయాలి. ప్రతి దేవాలయ కేంద్రంగా గోశాల ఉండాలి, గోవులు రక్షించబడాలి. అప్పుడే మన ధర్మం రక్షించబడుతుంది. దేవాలయాలు, గోవులు, తల్లులు, పిల్లలు, వృద్ధులు రక్షించబడితే ధర్మం రక్షించబడుతుంది. ఆ ప్రయత్నం చేయండి. పెద్దవాళ్ళు ఈ కార్డు తీసుకుందరు, మిగిలిన వాళ్ళు ఆల్రెడీ వచ్చిందిగా అమ్మ ప్లీజ్ నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ భారత్ మాతా కీ సీతారామచంద్రమూర్తి భగవాన్ की అయోధ్యాపతి సీతారామచంద్రమూర్తి భగవాన్ की లడ్డుగోపాల్ భగవాన్ की అయోధ్య శ్రీరామ జన్మభూమి దివ్య భవ్య నవ్య మందిర ప్రతిష్టా మహా మహోత్సవ్ की మదనపల్లి భక్త బృంద की భారత్ మాతా కీ జై శ్రీరామ్ జై శ్రీరామ్. హరే కృష్ణ. ఇది నా కార్డు. కాసేపట్లో నేను తిప్పేస్తాను బోర్డు, వదిలేస్తాను మీ.